రేవంత్ సర్కార్లో నాదెండ్ల ఎవరు అంటే అప్పట్లో ఎన్టీఆర్ గవర్నమెంట్ దిగిపోయినప్పుడు నాదెండ్ల భాస్కర్ రావు తిరుగుబాటు చేసిండు ఎమ్మెల్యేలతోటి. తిరుగుబాటు చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ఇప్పుడు ఎవరు కాబోతా ఉన్నారు? ఈయన అమెరికా పోగానే ఎవరు కాబోతా ఉన్నారు? అది వార్త. రేవంత్ సర్కారులో నాదెండ్ల ఎవరు? రేవంత్ రెడ్డికి అమెరికా భయం, కలవర పెడుతున్న ఆగస్టు సంక్షోభం. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల. సో ఎన్టీఆర్ అమెరికా నుంచి రాగానే సీఎంగా నాదెండ్ల భాస్కర్ రావు, ఆగస్టులోనే సీఎంగా నాదెండ్ల ప్రమాణ స్వీకారం. తెలుగు రాజకీయాల్లో ఆగస్టు సంక్షోభం అనేది ప్రత్యేక అధ్యాయం. ఆగస్టు 3 నుంచి 11 వరకు అమెరికా పర్యటనలో రేవంత్. ఆనాటి సీన్ రిపీట్ కానున్నదా? సీఎం పదవిని బలంగా ఆశిస్తున్న కీలక మంత్రులు. చెప్తున్నా కదా, దక్షిణ తెలంగాణకు సంబంధించినటువంటి ఇద్దరు కీలక మంత్రులు ఆ పీఠం మీద వాళ్ళకు బాగా మోజున్నది, ఏది ముఖ్యమంత్రి పదవి మీద, దానికోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాల్లో ఆవిష్కృతం కానున్నదా? వెన్నుపోటు రాజకీయాలు చూడబోతున్నారా? ఎవరు మంత్రులు? ఏంటా కథ? సంక్షోభం ఈ మాట అనగానే తెలుగు రాజకీయాలపై ఏమాత్రం అవగాహన ఉన్నా వెంటనే గుర్తుకు వచ్చే పేరు నాదెండ్ల భాస్కర్ రావు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో కీలక పాత్రధారిగా తొలినాళ్లలో ఎన్టీఆర్కు తోడుగా ఉన్న వ్యక్తి నాదెండ్ల. అయితే అదే నాదెండ్ల ఏకంగా ఎన్టీఆర్ పదవికి ఎసరు పెట్టడం తర్వాత రోజుల్లో సంచలనంగా మారింది. ఎన్టీఆర్ను గద్దెదించి నాదెండ్ల భాస్కర్ రావు సీఎం అయ్యింది ఈ ఆగస్టు నెలలోనే. ఇది ఆగస్టు సంక్షోభంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పుడు అదే ఆగస్టు నెల రేవంత్ సర్కార్కు గండం కాబోతుందన్న చర్చ జోరుగా జోరుగా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. నాడు ఎన్టీఆర్ అమెరికా వెళ్ళింది ఆగస్టులోనే, పదవి పోగొట్టుకున్నది కూడా ఆగస్టులోనే. నేడు రేవంత్ రెడ్డి కూడా అదే ఆగస్టులో అమెరికా వెళుతుండడంతో ఆయనకు కూడా పదవీ గండం తప్పదా అన్న చర్చ జరుగుతోంది. మరి రేవంత్ను వెన్నుపోటు పడనున్న ఆ నాదెండ్ల ఎవరు? సీఎం పదవి కోసం పోటీ పడుతున్న ఆ మంత్రులు ఎవరు? కాంగ్రెస్ పార్టీలో సీఎం పదవి కోసం పోటీ పడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉన్న విషయం తెలిసిందే. ప్రస్తుతం సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్న ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ పార్టీలో కొదవే లేదు. అయితే రానున్న ఆగస్టు నెల సీఎం రేవంత్కు పరీక్షాకాలంగా చెబుతున్నారు కొంతమంది. అయితే ఆయన వచ్చే నెల 3 నుంచి 11వ తేదీ వరకు అమెరికాలో పర్యటించనున్నారు. దీంతో ఆగస్టు సంక్షోభం చర్చ పలువురు తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. ఆయనకు పదవీ గండం తప్పేలా లేదని అంటున్నారు. ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ 1984లో గుండె ఆపరేషన్ కోసం అమెరికా వెళ్లారు. అనంతరం ఆగస్టు 14న తిరిగి వచ్చారు. అయితే తిరుగుబాటు జెండా ఎగరవేసిన నాదెండ్ల భాస్కర్ రావు ఆ రెండు రోజులకే ఆగస్టు 16న సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. నాటి గవర్నర్ రామ్లాల్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత ఏం జరిగిందనేది మరొక చరిత్ర. కానీ ఇప్పుడు సేమ్ సీను రిపీట్ కానుందా అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి పదవి నుంచి తొలగించే అవకాశాలు ఉందన్న గుసగుసలు వినపడతా ఉన్నాయి. ఓ ఇద్దరు ముగ్గురు మంత్రులు సీఎం పీఠంపై ఎప్పటి నుంచో కన్నేసి ఉన్నారని, వాళ్ళు సరైన సమయం కోసం వేచి చూస్తున్నారని, రేవంత్ అమెరికా ప్రయాణాన్ని తమకు అనుగుణంగా అనుకూలంగా భావిస్తున్నారన్న టాక్ వినబడుతోంది. ఈ సందర్భంగా 40 ఏళ్ల క్రితం టీడీపీలో జరిగినటువంటి ఆగస్టు సంక్షోభాన్ని గుర్తు చేసుకుంటున్నారట. అప్పుడు నాదెండ్ల చేసినట్టే చేస్తే సీఎం పదవి ఖాయం అనుకుంటున్నారట సదరు మంత్రులు. బలమైన సామాజిక వర్గం, ఆర్థిక బలం ఉన్న ఆ మంత్రులు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారని సమాచారం. ముందు రేవంత్ రెడ్డిని గద్దెదించడమే లక్ష్యంగా పెట్టుకున్న ఆ మంత్రులు ఆ తర్వాత తమలో ఎవరో ఒకరు సీఎం కావచ్చని అనుకుంటున్నారట. దీంతో ఆ మంత్రులు ఎవరన్న దానిపైన రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇదంతా ఊహాజనితమని కొట్టిపారేస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఎందుకు దీనికి ఇది ఉన్నది అంటే, నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఎందుకు దీని మీద ఒక నమ్మకం అనేటువంటి విధంగా ఉన్నదంటే ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం. ఈడ టీడీపీలో అక్కడ స్విచ్ చేస్తే ఇక్కడ లైట్ వెలుగుతూ ఉంది, అంటే అక్కడ ఏదో పెడితే ఇక్కడ ఒకరికి షాకులు తగులుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా సంక్షోభం వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. దట్టు ఈయన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవరు తిరుగుబాటు చేద్దామని చూస్తున్నారో ఆ మంత్రులు కూడా అద్భుతంగా రెడ్లే. సో కాబట్టి రెడ్డి, ఈ రెడ్డి పోయి ఆ రెడ్డి వస్తే రెడ్డి సామాజిక వర్గం కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఈ రెడ్డి హయాంలో చాలామంది రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు, బిల్డింగ్ నిర్మాణ రంగంలో కావచ్చు, అన్ని రంగాల్లో, ఫార్మా రంగాల్లో కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, రెడ్లే అత్యధికంగా మోసపోతూ ఉన్నారు. రెడ్లే అత్యధికంగా మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఈ రెడ్డి దిగిపోయినా కానీ పెద్దగా సామాజిక వర్గం నుంచి కూడా తిరుగుబాటు, వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు లేవు. సో కాబట్టి ఆగస్టు సంక్షోభం వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. ఎవరో ఆ ఇద్దరు మంత్రులు, ముగ్గురు మంత్రులు పీఠం మీద కన్నేసేటువంటి వాళ్ళు రేపు ఆగస్టులో ఇప్పుడు పోతున్నటువంటి ఎమ్మెల్యేలను ఆపకపోగా కొత్త ఇంకొంతమందిని పంపించడమా, లేకపోతే ఒక వర్గంగా చీల్చి ముఖ్యమంత్రిగా వాళ్ళే ప్రమాణ స్వీకారం చేయడం అనేది జరిగేటువంటి అవకాశం కనపడతా ఉంది, స్పష్టంగా కనపడతా ఉంది. ఏం జరగబోతుంది అనేది చూడాలి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అది కాబోతుందని చూడాలి. ఇప్పుడు బీజేపీ కూడా రేవంత్ రెడ్డి మీద కొంత సీరియస్గా ఉంది. ఎందుకు అంటే అది కూడా నేను చెప్తా. రేవంత్ రెడ్డి మీద బీజేపీ కూడా ఎట్లా సీరియస్గా ఉంది అయ్యా అంటే, రేవంత్ రెడ్డి ఉన్నోడు ఒక దగ్గర ఉంటే అయిపోతుంది. అంటే ఈయనకు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకుంటే సరిపోతుంది. ఈయన ఏం చేసిండంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర నాకు పేరుండాలి అని చెప్పేసి ఈయన ఒక అత్యుత్సాహానికి పోతా ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ మహారాష్ట్రలో ఎన్నికలు ఉన్నాయి, అసెంబ్లీ ఎన్నికలు ఉంటే మహారాష్ట్ర ఎన్నికల ఫినాన్షియల్ బాధ్యతలు మొత్తము అయితే తెలంగాణకు సంబంధించి రేవంత్ రెడ్డి చూసుకోవాలి, లేకపోతే కర్ణాటకకు సంబంధించి కేఆర్ కర్ణాటక అంటే డీకే శివకుమార్ చూసుకోవాలి. అయితే డీకే శివకుమారు తెలంగాణ ఎన్నికలప్పుడు మొత్తం ఖర్చు అంతా డీకే శివకుమారు ఆల్మోస్ట్ భరించిండు. సో కాబట్టి ఇప్పుడు నేను మహారాష్ట్ర ఫినాన్షియల్ బాధ్యతలు నేను చూసుకోలేను, నాతో కాదు అని చెప్పేసి ఈయన తప్పుకున్నాడు. సో దీంతో రేవంత్ రెడ్డి ఇప్పుడు నేనున్నా చూసుకుంటా, నేను చూసుకుంటా అని చెప్పేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మొత్తాన్ని ఈయన చూసుకుంటా ఉన్నాడు. ఢిల్లీ అధినాయకత్వం కూడా ఇక ఎవడో ఒకటి చూసుకోవాలి కదా మరి ఖర్చులు అని చెప్పేసి. సో కాబట్టి ఈయన పోయినప్పుడల్లా సంచులు వేసుకొని పోతా ఉన్నాడు ఢిల్లీకి పోయినప్పుడల్లా. ఎందుకు? మహారాష్ట్ర ఎన్నికల కోసము మన త్రిబుల్ ఆర్ గారు ఢిల్లీ పోయినప్పుడల్లా ఒక 4-5 సంచులు వేసుకొని పోతా ఉన్నాడు. ఒక్కొక్క సంచిలో ఎంత ఉంటాయో చూసుకోరు, 100 రూపాయలు ఉంటాయి ఒక సంచిలో. ఒక 5 సంచులు వేసుకొని పోతున్నాడు పోయినప్పుడల్లా, అంటే 500 వేసుకొని పోతున్నాడు పోయినప్పుడల్లా, 500 రూపాయలు వేసుకొని పోతున్నాడు. ఇక 500 రూపాయలు ఏంటివా మీరే అర్థం చేసుకోండి. సో కాబట్టి పోయినప్పుడల్లా 500 వేసుకొని పోతున్నాడు. మరి పోవడంతో ఇప్పటికి ఎన్నిసార్లు పోయిండు? ఒక 18 సార్లు పోయిండు. మరి 18 ఇంటూ 500 రూపాయలు ఎన్ని అవుతాయి? సో కాబట్టి చాలా ఎక్కువ వ్యవహారం పోతా ఉన్నది. అంటే వీడు ఏదో పాపం పోనీలే అని చెప్పేసి మన శత్రువైనటువంటి కేసీఆర్ దింపడమే లక్ష్యంగా కేసీఆర్ దింపేసి రేవంత్ రెడ్డిని మనం ఎక్కిద్దాము, కేసీఆర్ని మొత్తానికి పర్మనెంట్గా క్లోజ్ చేసేద్దాము, వీని కొట్టడం ఈజీనేలే అని చెప్పేసి బీజేపీ పార్టీ పైనటువంటి బీజేపీ పార్టీ Modi ఆశీస్సులతోటి అలా రేవంత్ రెడ్డి సీఎం అయ్యిండు. రేవంత్ రెడ్డి సీఎం కావడానికి చాలా కారణాలు ఉన్నాయి. తెలంగాణ ప్రజలు ఏదో ఆయనని స్టేట్ లీడర్గా ఎప్పుడు గుర్తించలే. ఇటు కమ్మ సామాజిక వర్గం, అటు Chandrababu నాయుడు, ఇటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ పార్టీ, ఇంతమంది సహకరించారు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. అందరూ ఒక తాటి మీదకి వచ్చారు కాబట్టి Chandrababu నాయుడు Modi కి, కమ్మ సామాజిక వర్గం మీడియా సమాజం మీడియాని మేనేజ్ చేయడము, ఇటు కాంగ్రెస్ పార్టీ ఆయనని ముందు పెట్టడము, పిసిసి చేయడము, ఇటు బీజేపీ నుంచి ఆయనకు సహాయ సహకారాలు అందడం, ఇవన్నీ కలిసి వచ్చినాయి ఆయనకు. సో కాబట్టి ఇలా బీజేపీ మీదనే తిరుగుబాటు జెండా ఎగరేస్తందుకు, అంటే బీజేపీని ఓడించడానికి మహారాష్ట్రకు ఫండింగ్ చేసేందుకు రెడీ అవ్వడంతో ఇక బీజేపీకి కానీ Modi కి కానీ ఇది మింగుడు పడతలేదు అక్కడ. అరే పోయినప్పుడు 500 రూపాయలు వేసుకొని పోతా ఉన్నాడు, పోయినప్పుడు తీసుకొని పోయి అక్కడ కప్పం కట్టి వస్తా ఉన్నాడు, అరే కాంగ్రెస్ పార్టీకి ఫినాన్షియల్గా మనోడే చూసుకుంటా ఉన్నాడు అని చెప్పేసి ఈ 500 రూపాయల వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుందంట ఢిల్లీ అధినాయకత్వం. తీసుకొని వీని ఓటుకు నోటు కేసుని బెయిల్ రద్దు చేద్దామా, ఆ రకమైన ప్రయత్నాలు చేద్దామా గట్టిగా అనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ బెయిల్ ఎలాగ ఉంది కదా, కానీ అది ముట్టుకుంటే ఏమైతా ఉంది, ఇప్పుడు సిబిఎన్ ఉన్నాడు కదా, ఈ సిబిఎన్ ఎన్డీఏలో ఉన్నాడు కదా, ఈ ఎన్డీఏ కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. సో దాంతో ఇప్పుడు ఉన్న పలంగా ఈ ఓటుకు నోటు కేసుని ముట్టుకోరాళ్ళు. ముట్టుకోకుండా ఏం చేస్తారు, సెకండ్ ఆప్షన్ ఉంటుంది కదా ప్రతిదానికి. సో ఇప్పుడు ఒక మంత్రి గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు బయటకు వస్తూ ఉంటారు. ఏ పార్టీలకు పోవాలనో కొంతమంది ఇళ్లకు కొంతమంది ఇళ్లకు ఎమ్మెల్యేలు జారిపోతూ ఉంటారు మెల్లగా, లేకపోతే ఒక వర్గంగా చీలుతూ ఉంటారు అనమాట. ఇక్కడ సినిమా నడిపించేది నడిచేది ఏంటిది అనేది మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమో తప్పు తెలుసుకొని మళ్ళీ వెనక్కి వస్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్లో ఉన్నటువంటి అసంతృప్త వర్గం ఏమో చీలి ఒక వర్గంగా ఏర్పడబోతా ఉంది. దీంతో ఆగస్టు సంక్షోభం కూడా కన్ఫర్మ్ అవుతా ఉంది. మహారాష్ట్ర ఫినాన్షియల్ మ్యాటర్ కూడా ఇందులో కీలకంగా అయింది. ఒకవైపు ఏమో సిబిఎన్ పెడుతున్నటువంటి ఎర్త్ రాఘవ కంపెనీకి, ఒకవైపు ఏమో Modi కి మహారాష్ట్ర ఎర్త్. ఈ 500 రూపాయలతోటి ప్రతిసారి 500 రూపాయలు అంటే ఇప్పటిదాకా 18 సార్లు పోయిండు, దాదాపు గట్టిగానే ఒక 900 రూపాయలు ఇచ్చి వచ్చిండు పోయి. 900 అంటే 9,000, 9,000 రూపాయలు అంటే ఏంది మాటలా? 1 రూపాయి 2 రూపాయలు కాదు కదా, 9,000. ఇక రూపాయల పక్కన ఒకటి పెట్టుకోరు మీరు. సో కాబట్టి ఈ విధంగా చర్చ నడుస్తూ ఉన్నది. ఇది చాలా కీలకమైనటువంటి వ్యవహారం ఇది. అందుకే అంటే నిన్నటి నుంచి చర్చ కూడా ఆ పార్టీ ఎమ్మెల్యేలు మారడము ఇవన్నీ కూడా ఒక సాహిత్యకంగా కనపడతా ఉన్నాయి, ఒక రియాలిటీకి దగ్గరగా కనపడతా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి వ్యవహారానికి. మరి ఇప్పుడు ఈయన ఆగస్టు అమెరికా పర్యటనని, ఫారిన్ పర్యటన రద్దు చేసుకుంటాడా లేదా అనేది చూడాలి. రద్దు చేసుకుంటే మాత్రము భయంతో రద్దు చేసుకున్నట్టే, పోతే ఏమైనా సెటిల్ చేసుకొని పోయినట్టే. చూడాలి, ఇంక 2 రోజుల్లో పోతాడు ఆయన. సో కాబట్టి ఈ విధంగా జరుగుతున్నటువంటి వ్యవహారం అన్నమాట ఇది.